పైకి వెళ్ళిన తర్వాత ఆగస్టు 11 ఓ ధనవంతురాలట పరలోకమునకు వెళ్ళినట్టుగా కలగన్నదట. కలగన్నది. మనం నిద్రపోయినప్పుడు కలగనమా? అట్లా ఒక ధనవంతురాలు కలగన్నదట. అక్కడ ఒక గొప్ప భవనం నిర్మించబడడం చూసిందట. అక్కడ ఒక పెద్ద గృహం, పెద్ద ఇల్లు, పెద్ద బిల్డింగ్ లాంటిది కట్టి ఉండడం చూసిందట. అది చూసి ఇంత గొప్ప భవనం నిర్మిస్తున్నారు ఎవరి కోసం అని పక్కనే ఉన్న దూతను అడిగిందట. ఆ గృహాన్ని నిర్మిస్తా అంటే పక్కన దూతలు ఉంటారు, దేవదూతలు. ఆ దేవదూతలను ఈ ధనవంతురాలు అడిగిందట, ఇది ఎవరి కోసమని. ఆ పెద్ద భవనం నీ దగ్గర ఉండే తోటమాలి కోసం అని ఆ దూత జవాబిచ్చిందట. ఆ పెద్ద భవనం అట ఈ ధనవంతురాలు భూమి మీద జీవించి ఉన్నప్పుడు తన కింద పనిచేసే తోటమాలిదట ఆ పెద్ద భవనం. అర్థమవుతుందా? అయితే ఆహా, ఎంతో గొప్ప ఆత్మీయురాలనైన నా దగ్గర పనిచేసినందుకే నా తోటమాలికి ఇంత గొప్ప భవనమైతే మరి నాకు ఇంకెంత గొప్ప భవనం ఉంటుందోనని తెగ మురిసిపోతూ ముందుకు సాగుతూ ఉండగా సగం నిర్మించబడి ఉన్న ఒక గుడిసె కనిపించిందట. అయితే ఈమె అనుకుంటాంది, నా కింద పనిచేసే తోటమాలికే ఇంత పెద్ద గృహం వచ్చింది, దేవుడిస్తాడు, మరి మంచి ఆత్మీయురాలనైనా మరి నాకెంత పెద్ద గృహం కడుతుందో వస్తుందో దేవుడు ఇస్తాడో అని చెప్పేసి ఈమె కొంచెం ముందు పోయిందట. అయితే అక్కడ ఒక చిన్న గుడిసె కనిపించిందట. చిన్న గుడిసె, గుడిసె అంటే తెలుసు కదా, బిల్డింగ్ వేరే గుడిసె వేరే. అది చూచి జీవితాంతం సుఖభోగాల్లో జీవించి చివరి క్షణంలో మారు మనస్సు పొందిన అభాగ్యునిదై ఉంటుందిలే అని అనుకుంటుందట ఆ చిన్న గుడిసెను చూసి. ఎవరు? ఈ ధనవంతురాలు ఆ చిన్న గుడిసెను చూసి వేరే వాళ్ళదనుకుంటాంది, తనదనుకుంటలేదు. ఎవరిదనుకుంటాంది? జీవితాంతం సుఖభోగాల్లో జీవించి చివరి క్షణంలో అంటే చనిపోయే సమయంలో మారు మనసు పొంది అతనిది కావచ్చు ఆ గుడిసె అని అనుకుంటాంది. అయితే ఆ గుడిసెపై తన పేరు వ్రాయబడడం చూసిందట. ఆ గుడిసెపై ఎవరి పేరున్నదట? ధనవంతురాలి పేరున్నదట. అయితే ఆమె అంటుందట, అది చూసి కోపం వచ్చింది ఆమెకి. ఇక ఇది చూసి అన్యాయం, నా దగ్గర గుడిసెలో నివసించిన తోటమాలికేమో గొప్ప భవనమా, భూమి మీద మహా గొప్ప భవనంలో నివసించిన నాకు ఇక్కడ ఇంత చిన్న ఇల్లా, ఇంత చిన్న గుడిసెనా అని అనుకుంటాందట. ఇది అన్యాయం అని అంటుండగా, అంటే అక్కడ దేవదూతలతో అంటుందట, నేను భూమి మీద పెద్ద బిల్డింగ్లో నేను జీవించిన, ఆ తోటమాలి నా చేతి కింద పనిచేసిండు, అతని పెద్ద గృహము, నాకేమో గీ గుడిసెనా అని అక్కడ ఉన్న దూతతోని అంటుందట.
ఆ దూత ఆమెను చూసిందట. ఆమెను చూసి, చూడమ్మా, నువ్వు భూమి మీద నివసిస్తున్నప్పుడు ఎటువంటి ఇల్లు పరలోకంలో నిర్మించుకోవాలని సామానులు సప్లై చేస్తావో వాటితోనే ఇక్కడ నీ నివాసం నిర్మించబడుతుంది. భూమి మీద ఉన్నప్పుడే పెద్ద గృహం మనకు పైన పరలోకంలో కావాలంటే భూమి మీద ఉన్నప్పుడే ఇక్కడి నుంచి సామాన్లు పంపించాలన్నట దేవదూత అంటాడు. నీకున్నదంతా భూమి మీద నీ అందం కోసం, నీ ఆరోగ్యం కోసం, నీ సుఖం కోసం, నీ పేరు కోసం, నీ గొప్పల కోసం ఖర్చు చేసినావు. దేవదూత ఈ ధనవంతురాలతో అంటాంది. ఏమంటాంది? నీ డబ్బు మొత్తం ఇక్కడికి పరలోకానికి తీసుకొని రాలేదు, పంపించలేదు నువ్వు ఫస్టే. మరి నీ డబ్బు ఎక్కడ పంపించినావంటే నీ అందం కోసం ఖర్చు పెట్టినావు అంటే బ్యూటీ పార్లర్, నీ ఆరోగ్యం కోసం అంటే ఆసుపత్రిలో ఖర్చు పెట్టినావు, నీ సుఖం కోసం అంటే అటు తిరగడం ఇటు తిరగడం, ఇంకా కొన్ని చోట్లు ఉంటాయి కదా, ఢిల్లీ అని, కాశ్మీర్ అని, అమెరికా అని, అటు తిరగడం, గొప్పల కోసం పోయి అంటే ఫ్రిడ్జ్ కొనడం, కారు కొనడం, బండి కొనడం, స్థలాలు కొనడం, పొలాలు కొనడం, నువ్వు వాటి కోసం ఖర్చు చేసినావు. నీ తోటి మాలి ఏమో భూమి తనకున్న డబ్బును వృధా ఖర్చు చేయలేదట. ఎవరు? తోటమాలి ఖర్చు చేయలేదు, సుఖభోగాల కోసం ఖర్చు చేయలేదట. తన దగ్గర డబ్బు ఉన్నది. ఎవరి దగ్గర? తోటమాలి దగ్గర డబ్బు ఉన్నది. కానీ ఆ డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టలే, దేని పడితే దానికి ఖర్చు పెట్టలే. మరి ఏం చేసిండు? మరి సుఖభోగాల కోసం కూడా ఖర్చు చేయలే. తగు మాత్రపు బట్టలు అంటే పట్టు వస్త్రాలు ధరించలే, మామూలు వస్త్రాలు ధరించిండు. తిండి కలిగి ఉండి వాటితో తృప్తి చెందిండట. మామూలు ఆహారం తిన్నాడట. చికెన్లు, మటన్లు, బిర్యానీలు, యాటలు, పేటలు, కోళ్ళు తోని ఎక్కువ తినలే, మామూలుగా తక్కువలో తిన్నాడట. తన శక్తికి మించి ఎంతో త్యాగముతో సువార్త సేవ కోసం, ఆత్మల రక్షణ కోసం, బలహీనులకు, నిరుపేదలకు క్రీస్తు పేరిట సహాయం చేయుట కొరకు తనకున్నదంతా ఖర్చు చేసిండట. తన దగ్గర కూడా డబ్బున్నది, కానీ తన డబ్బు ఎవరి కోసం ఖర్చు చేసిండట? ఆత్మల రక్షణ కోసం, ఇంకా బలహీనుల కోసం. బలహీనులు అంటే ఎవరు? లోకం మీద బలహీనం అవపడతారు మనకు, ఏం లేకుండా ఉంటారు వాళ్ళు, నిరుపేదలు, తినడానికి తిండి లేని వాళ్ళు, వాళ్ళకందరికీ సాయం చేసిండట. ఎవరి పేరిట? క్రీస్తు పేరిట సహాయం చేసిండట. తనకున్నదంతా ఏం చేసిండట? ఖర్చు చేసుకున్నాడట. తాను చనిపోయేసరికి తన బ్యాంకులో ఒక్క పైసా కూడా దాచుకోలేదట. ఎవరు? తోటమాలి. ఒక్క పైసా కూడా తన బ్యాంకులో లేదట. మరి ఏం చేసిండు? దాన ధర్మాలు చేసిండు క్రీస్తు పేరిట, సువార్త కోసం ఖర్చు పెట్టిండు. అర్థమవుతాం కదా? పరలోకంలో తన ఆస్తిని దాచిపెట్టుకొని గొప్ప భవనం నిర్మించుకున్నాడు. అయితే ఈ వ్యక్తి భూమి మీద ఈ యొక్క బలహీనులకు, పేదవాళ్లకు సువార్త కొరకు తన డబ్బు ఖర్చు పెట్టిండు కదా. అలా ఖర్చు పెట్టడం వలననే తను పరలోకంలో ఇల్లు కట్టుకుంటాడు.
దేవుని పనులు చేసేవారికి పరలోకంలో గొప్ప గృహం దాగి ఉన్నది. పరలోకంలో తన ఆస్తిని దాచిపెట్టుకొని గొప్ప భవనం నిర్మించుకున్నాడు. నువ్వు చెప్తాడు ఎవరికి? ధనవంతురాలు చెప్తాడు. ఏది? ఈ తోటమాలి యజమానురాలు చెప్తాడు. నువ్వు ధనవంతురాలవై ఉండి దేవుని సేవకు, సువార్త వ్యాప్తికి ఎంతో సహాయం చేయగలిగి కూడా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ స్థలాలు పొలాలు కొంటూ పేరు ప్రఖ్యాత కోసం ప్రాకులాడావు. ఈమె ఏం చేసింది? ఈమె బలహీనులకు ఇయ్యలే, పేదవాళ్ళకి ఇయ్యలే, సువార్త కొరకు ఖర్చు పెట్టలే. మరి ఏం చేసింది? స్థలాలకు, పొలాలకు, పేరు ప్రఖ్యాతులకు ఖర్చు పెట్టింది. బైబిల్ ఒక మాట ఉంటుంది ఫిలిప్పీ 4:8లో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి దేవుని మహిమపరచునవో వాటికి ఖర్చు పెట్టింది. వాటికి ఖర్చు పెట్టింది ఎవరు? ఈ తోటమాలి. వాటి మీద ధ్యాస ఉంచక బ్రతికిన 4 రోజులు వ్యర్థముగా జీవించినవు అని దేవదూత ధనవంతురాలతో అంటాడు. నువ్వు చనిపోయినప్పుడు ఎన్నో లక్షల రూపాయలు బ్యాంకులో వదిలిపెట్టినవు. ఆమె చనిపోయే నాటికి తన బ్యాంకులో ఎన్నో లక్షల డబ్బు ఉన్నదట, స్థలాలు ఉన్నాయట, పొలాలు ఉన్నాయట, చాలా ఉన్నాయట. నీవు కష్టపడి సంపాదించిన స్థలాలు పొలాలు అలానే విడిచి వచ్చేసినావు. నీ డబ్బును, నీ ఆస్తి పాస్తులను నువ్వు చనిపోయిన తర్వాత ఎవరు దాన్ని స్వతంత్రించుకుంటారో, ఎలా వాటిని వ్యర్థం చేసుకుంటారో తెలియనప్పుడు నువ్వు బ్రతికి ఉండగానే వాటిని ప్రభువు రాజ్య వ్యాప్తి కొరకు ఖర్చు చేసి పేదల సహాయార్థం వినియోగించి దేవుణ్ణి మహిమపరిచినట్లయితే ఎంత ధన్యత. ఇప్పుడు ఆ ధనవంతురాలు చనిపోయింది, లక్షల డబ్బు ఉన్నది, స్థలాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. అవి ఎవరికైతాయి? వారి పిల్లలకైతాయి. వారి పిల్లగాళ్ళు వాటిని అనుభవిస్తారో అనుభవించరో, అవి ఉంటాయో పోతాయో లాక్కుంటారో చెప్పలేం కదా, ఏం జరిగేదో తెలియదు. వాళ్ళ పిల్లగాళ్ళకు విడిచిపెట్టి వచ్చింది ఎక్కడికి? పరలోకానికి. ఈమె బలహీనుల కోసం, పేదవారి కోసం, సువార్త కోసం ఖర్చు చేయలే. ఈమె దగ్గర బాగా డబ్బు ఉన్నది, ఎక్కడ? భూమి మీద ఉన్నది, కానీ ఈమెతోని రాలే. అయితే ఏమంటానంటే, ఇదంతా నువ్వు చనిపోక ముందే చేయాల్సింది. ఏమని? ప్రభు రాజ్య వ్యాప్తి కొరకు ఖర్చు చేసి పేదల సహాయార్థం వినియోగించి దేవుని మహిమపరిచినట్లయితే ఎంత ధన్యత. ఇదంతా నువ్వు చనిపోక ముందే చేయాల్సింది, ఇప్పుడు చాలా ఆలస్యమైంది అని అంటూ ఉండగా ఆమె ఒక్కసారి భయంతో కళ్ళు తెరిచిందట. ఫస్ట్ ఆమె కలగంటాందని మీరు విన్నరా? కళ అంతా అది కళ. ఒక్కసారి భయంతో కళ్ళు తెరిచింది. కళ ద్వారా దేవుడు నేర్పించిన గొప్ప పాఠాన్ని గ్రహించిందట.
దేవుడు ఆమె పాఠం చెప్పింది, బొచ్చ డబ్బు ఉన్నది, స్థలాలు కొంటున్నావు, పొలాలు కొంటున్నావు, బీదలకు సాయం చేయి, అభాగ్యులకు సాయం చేయి, పేదవారికి సాయం చేయి, సువార్త వ్యాప్తి కొరకు సహాయం చేయి అని చెప్పడానికి ఆమెకు ఒక కళను దర్శనాన్ని ఇచ్చిండు దేవుడు. కళనిచ్చిండు, సారీ దర్శనం కాదు కళ. దేవుడు నేర్పించిన గొప్ప పాఠాన్ని గ్రహించింది. తనకున్న ధన ధాన్యములను సువార్త సేవకై వెచ్చించింది. ఈ అంశాన్ని చదువుచున్న ప్రియ చదువరి మన చెప్తాడు దేవుడు, ఈ లోకం శాశ్వతం కాదు, నీ జీవితం శాశ్వతం కాదు. అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు. ఈ లోకం మనకు శాశ్వతమా? శాశ్వతమేనా? వైఎస్ రాజశేఖర రెడ్డికి శాశ్వతమైనది, మహాత్మా గాంధీ శాశ్వతమైందా? ఎన్టీ రామారావుకు శాశ్వతమైందా? రేపు మనకు శాశ్వతమవుతుందా ఈ లోకం? మన జీవితమే శాశ్వతం కాదు. మనకు అధిక బలం ఉన్నా, మనకు మంచి ఆరోగ్యం ఉంటే మనం ఎన్ని బతుకుతాం? మనం 80 ఏళ్ళు బతుకుతాం. అది కూడా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలకాయ నొప్పి. ఈ 35-40 ఏళ్ళకే తలకాయ నొత్తాంది. 80 ఏళ్ళకు ఇంకెంత నొప్పి లేవాలి? తర్వాత నిత్య నరకమో లేక నిత్య జీవమో ఈ భూమి మీద నువ్వు తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. నిత్య నరకంలో ఆ అగ్నిలో పడి నిత్యము కాలుతూ ఉండాలని నిర్ణయించుకున్నట్లయితే నీ ఇష్టం వచ్చినట్లు జీవించవచ్చు. మనం నరకానికి పోవాలనుకుంటే మన ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు. ఎవరు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, పేదలకు ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే మన దగ్గర ఉంటేనే, లేకపోతే కాదు. అప్పు చేసి ఈ దేవుడు ఏమనలేడు. మన దగ్గర ఉంటేనే, మనం కష్టం చేసి సంపాదించుకుంటే మన దగ్గర ఏమైనా మిగిలితేనే, మనం తినంగా మిగిలితేనే. బ్రతికిన 3 నాళ్ళు దేవునికి ఇష్టడిగా జీవించి నీ ఆస్తిని, నీవు సంపాదించిన ధనమును దేవుని రాజ్య విస్తరణ కోసం, సువార్త సేవ కోసం, సేవకుల పోషణ కోసం, సంఘ నిర్మాణం కోసం, పేదల కోసం, ఆత్మల సంపాదన కోసం వినియోగించినట్లయితే నీవు ఈ భూమి మీద చేసే ప్రతి మంచి కార్యం పరలోకమందు నిన్ను మరింత ఐశ్వర్యవంతునిగా చేస్తుందట. భూమి మీద మనం ఏవైతే మంచి పనులు చేస్తామో మనకు పరలోకంలో పెద్ద గృహం కట్టబడతా ఉంటుంది. అంటే మనం మంచి పనులు చేయాలని దీని ఉద్దేశం అన్నట్టు. ఇహమందు అంటే భూమి యందు ధనమును సంపాదించుకొనుటకు ప్రయాస పడకుము. ఈ లోకానుసారంగా ధనవంతుడివై పరలోకంలో నిత్యము అల్పుడుగా జీవించకు. లోకంలో ధనవంతులు అంటే తన కొరకు ధనవంతులు, తన పిల్లల కొరకు ధనవంతులు. మనం ధనవంతులుగా ఉండాలి, దేవుని కోసం ధనవంతులుగా ఉండాలి. తన కోసం ధనవంతులుగా ఉండేటోళ్ళు పరలోకంలో అల్పులుగా ఉంటాం. అది కూడా దేవుళ్ళో ఉంటే, రక్షించబడితే, ఆ రక్తంలో కడగబడితే, యేసుప్రభు దేవుడని ఒప్పుకుంటే అది కూడా మనం అక్కడ అల్పులుగా ఉంటాం. ఇలా ఖర్చు చేస్తే గొప్పవారిగా ఉంటాం. మనము రక్షణ లేకుండా, మనము ఖర్చు చేయకుండా, ఎవరికి ఇవ్వకుండా పిసినారిగా బ్రతికితే మనం నరకానికే పోతాం.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. మత్తయిలో ఉంటుంది ఇది. ప్రియ చదువరి, నువ్వు ఇక్కడ ధనవంతుడివా లేక పరలోకంలోనా? పరీక్షించుకో. ఇహమందు పేదవాడివైనా నీ ఆత్మీయత ద్వారా, మంచి కార్యముల ద్వారా పరలోకమందు ధనవంతుడు కావచ్చు. ఎందుకు ప్రయత్నించకూడదు మీరు? అయిపోయింది. Praise Lord, hallelujah. चलता बंद कर दो। कम नहीं आएगा सर?